ఆన్లైన్ మ్యాప్ తప్పుదారి, ఫ్లైఓవర్ పై వేలాడిన కారు. ఉత్తరప్రదేశ్లో మరోసారి ఆన్లైన్ మ్యాప్ తప్పుదారి చూపించింది. మహారాజ్గంజ్లో జరిగిన ఈ ఘటనలో ఓ కారు నిర్మాణంలో ఫ్లైఓవర్ పైకి ఎక్కి గాల్లో వేలాడింది. ఇక వివరాల్లోకి వెళితే కారు డ్రైవర్ గమ్యం కోసం ఆన్లైన్ మ్యాప్ ఉపయోగించాడు. మ్యాప్ చూపిన దారిలో నడిపి ఫ్లైఓవర్ పైకి వెళ్లిపోయాడు. ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి కాకపోవడంతో వాహనం చివరి వద్ద నిలిచిపోయి ప్రమాదకరంగా వేలాడింది. అదృష్టవశాత్తు కారులో ఉన్న వారంతా సురక్షితంగా బయటపడ్డారు. ఈ ఘటన జాతీయ రహదారి 24పై చోటు చేసుకుంది. గూగుల్ మ్యాప్స్ లో మార్గ సూచనలను గుడ్డిగా అనుసరించడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు చెబుతున్నారు. నిర్మాణంలో ఉన్న మార్గాన్ని మ్యాప్ గుర్తించకపోవడమే ప్రధాన కారణం. ఇది కొత్త విషయమేమి కాదని, గత ఏడాది కూడా యూపీలో ఇలాంటిదే జరిగిందని, బరేలీ నుంచి బోధన్ జిల్లాలోని దాతాగంజ్కు వెళ్తున్న కారు గూగుల్ మ్యాప్ సూచించిన దారిలో వెళుతూ పాడిన వంతెనపైకి వెళ్లి నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ముగ్గురితో సహా ఇద్దరు సోదరులు మృతి చెందారు. మొత్తం మీద ఆన్లైన్ మ్యాప్స్ వాడడం సౌకర్యమే కానీ బహుశా ఓసారి ధృవీకరించుకోకపోతే ప్రాణాలకే ప్రమాదమని ఈ సంఘటనలు స్పష్టం చేస్తున్నాయి.